హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నా పేరు వచ్చేసి రాజు. నేను ప్రస్తుతానికి కువైట్లో ఉన్నాను. ఇక్కడ మేము ఎప్పటి నుంచో యూట్యూబ్ ఛానల్ పెట్టాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాం. అది రీసెంట్గా స్టార్ట్ చేయడం స్టార్ట్ చేయడం అనేది జరిగింది. అది ఇక్కడ జరిగే మేము ఎక్కడికి మేము తిరిగే ప్లేసెస్ కానీ, లేకపోతే బోటింగ్ కానీ, లేకపోతే ఫుడ్కి సంబంధించింది కానీ, లేకపోతే గేమ్స్కి సంబంధించింది కానీ ఏదైనా వీడియోస్ తయారు చేసి పెట్టాలని అనుకుంటున్నాం. మీరందరూ కూడా దాన్ని కొంచెం చూసి మాకు కొంచెం సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేసి మమ్మల్ని కొంచెం ఆదరించినట్టు. ప్రస్తుతానికైతే మేము వెళ్ళే ప్లేస్ వచ్చేసి ఆర్దియాలో ఉన్న ఒక ఫుంకో ల్యాండ్ అనే గేమ్స్ క్లబ్ ఉంది. అక్కడికి వెళ్తున్నాం. అక్కడ వీడియో అక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. అక్కడ కలుద్దాం. Thank you. ఇప్పుడు మనం ఆర్దియా దగ్గరలో ఉన్నాం. ఆర్దియాలో ఫుట్బాల్ స్టేడియం అనేది ఉంది. ఇక్కడ కువైట్ వచ్చేసి ఎక్కువగా ప్రధానంగా ఆడే క్రీడ వచ్చేసి ఫుట్బాల్. ఇక్కడ ఫుట్బాల్ ఎక్కువగా ఆడతారు. దానివల్ల ఇక్కడ గేమ్స్కి సంబంధించి కొంచెం క్రికెట్ అనేది చాలా తక్కువ. మామూలుగా మన ఇండియన్స్ మాత్రమే క్రికెట్ ఆడతారు ఇక్కడ. అదర్ కంట్రీస్ అందరూ కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు ఎక్కువ ఫుట్బాల్కే ఎక్కువ చేస్తారు. మనం ఇప్పుడు ఫుట్బాల్ స్టేడియం దగ్గరికి ఉన్నాం, చూస్తాం, చూపిస్తాను. ఇది ఫుట్బాల్ స్టేడియం. ఇది మనం వెళ్ళే బిల్డింగ్ వచ్చి దాని బ్యాక్ సైడ్. మనం వెళ్ళే బిల్డింగ్ వచ్చేసి ఇది ఈ బిల్డింగ్. ఇప్పుడు ఇక్కడికి రావాలి మనం, ఈ బిల్డింగ్ కాడికి. మనం అక్కడికి వెళ్ళి యూటర్న్ చేసుకుని సిగ్నల్ కాడికి వెళ్ళి యూటర్న్ చేసుకుని వద్దాం. ఫ్రెండ్స్, మనం ప్రస్తుతానికైతే ఫుంకో ల్యాండ్ దగ్గరికి వచ్చేసాం. మీకు చూపిస్తాను, లోపలికి వెళ్దాం రండి.
ఇదే ఫుట్బాల్ ల్యాండ్. దీంట్లో వచ్చేసి bowling, ఆర్కేడ్స్, billiards, ఇంకా బాక్సింగ్కి సంబంధించింది కానీ, లేకపోతే స్విమ్మింగ్ సంబంధించింది కానీ, లేకపోతే ఫుట్బాల్ కానీ అన్ని దీంట్లో ఉన్నాయి. మీకు చూపిస్తాను లోపల ఎలా ఉంటుంది, ఏంటి, ఎలా ఆడాలి అనేది కూడా మీకు చూపిస్తాను. రండి వెళ్దాం. మనం ప్రస్తుతానికి వచ్చేసి లోపల ఉన్నాం, ఫుట్బాల్ ల్యాండ్ లోపల. ఇప్పుడు మనం వెళ్ళేది వచ్చేసి ఫుట్బాల్ ఫర్ కిడ్స్ చూపిస్తాను రండి. ఇదే చిన్నపిల్లలకి సంబంధించింది ఫుట్బాల్. ఇది వచ్చేసి సైజెస్ బట్టి ఉంటుంది. లెవెన్, సెవెన్ అంటే హ్యాండ్కి సంబంధించింది. సైజుని బట్టి మనం తీసుకోవాలి. ఇది ఇలా పట్టుకుని ఈ రెండేళ్ళు ఇలా పెట్టి ఇలా పట్టుకోవాలి బాల్. చూపిస్తాను బాల్. ఫ్రెండ్స్, ప్రస్తుతానికైతే చూశారు కదా football, billiards and bowling also. ఇంకా ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తాను.
అది కిడ్స్కి సంబంధించింది, సెకండ్ పార్ట్ టూలో వస్తుంది, చూడండి. మేము కొత్తగా పెట్టాం. మాకు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి అందరికీ ఫార్వర్డ్ చేయండి. మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే మేము ఇంకా ఫ్యూచర్లో ఇంకా రైడ్స్ చేయడానికి ఇంకా చూస్తాం, మేము ట్రై చేస్తాం. మా the best ఇవ్వడానికి మేము ట్రై చేస్తాం. అది మా ఛానల్ నేమ్ వచ్చి R S Travel Dudezz. Okay, చూడండి. మేము పార్ట్ టూ వచ్చేసి నెక్స్ట్ వీడియోలో వస్తుంది. మళ్ళీ కలుద్దాం. అందరికీ నమస్కారం.